రాష్ట్రంలో సార్వత్రిక ఎన్నికల గడువు దగ్గర వస్తున్న నేపథ్యంలో అధికార పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీకి ప్రతిపక్ష తెలుగుదేశం పార్టీలో ఫిరాయింపులు జోరందుకున్నాయి. టికెట్ దక్కని సీనియర్లు వలసబాటు పట్టారు. సిట్టింగ్ ఎంపీలు, ఎమ్మెల్యేలు సైతం పార్టీలు వీడటానికి వెనకాడడం లేదు. తాజాగా ఈ రెండు పార్టీల నుంచి ఇప్పటికే పెద్ద సంఖ్యలో వలసలు చోటు చేసుకున్న విషయం తెలిసిందే. కేశినేని నాని, కేశినేని శ్వేత, నల్లగట్ల స్వామిదాస్, వల్లభనేని బాలశౌరి, లావు కృష్ణదేవరాయలు, కొలుసు పార్థసారథి, మాజీ మంత్రులు గొల్లపల్లి సూర్యారావు, రావెల్ల కిషోర్ బాబు, ఇలా తెలుగుదేశం పార్టీ కావచ్చు, వైసీపీ కావచ్చు, ఇద్దరు పార్టీలకు సంబంధించిన సీనియర్లు అందరూ పార్టీలు ఫిరాయిస్తున్న సంగతి మనం చూస్తున్నాం. అయితే తాజాగా ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఆయన భార్య వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి పార్టీ ఫిరాయించిన సంగతి కూడా తెలిసిందే. ఇక కర్నూలు జిల్లా వలసలు ఈరోజే ప్రారంభమైనట్టుగా తెలుస్తుంది. Bharatiya Janata Party B J P party senior నాయకుడు భూమా కిషోర్ రెడ్డి తాజాగా ysrcpparty జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరకు వచ్చేశారు. బీజేపీకి గుడ్ బై చెప్పిన ఆయన అధికార వైఎస్ఆర్సీపీ పార్టీలో ఈరోజు ముఖ్యమంత్రి సారథ్యంలో కండువా కప్పుకున్నారు. కొద్దిసేపటి క్రితమే తాడేపల్లి క్యాంప్ ఆఫీస్ ప్రాంగణంలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని నేరుగా కలిసి పార్టీ మారడం జరిగింది. ఏకంగా జగన్ చేతుల మీదుగానే వైఎస్ఆర్సీపీ కండువా కూడా కప్పుకోవడం జరిగింది. భూమా కిషోర్ రెడ్డి సొంత నియోజకవర్గం నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ. భూమా కుటుంబానికి చెందిన నాయకుడు, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకురాలు, మాజీ మంత్రి భూమా అఖిలప్రియకు అన్న వరుస అవుతారు ఇతను. ఆమె పెదనాన్న కుమారుడే ఈ కిషోర్ రెడ్డి. ఉమ్మడి కర్నూలు జిల్లా రాజకీయాలపై మంచి పట్టున్న వ్యక్తి. ఈ ఎన్నికల్లో బీజేపీ తరపున ఆళ్లగడ్డ అసెంబ్లీ నియోజకవర్గం నుంచి పోటీ చేయాలని ఆశించారు భూమా కిషోర్. దీనికోసం అన్ని ఏర్పాట్లు పూర్తి కూడా చేసుకున్నారు. నియోజకవర్గంలో విస్తృతంగా ప్రచార కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ఆయనకు టికెట్ దక్కడం సాధ్యపడేలా కనిపించట్లేదు. దీంతో పార్టీ ఫిరాయించాలని నిర్ణయించుకున్నారు. జగన్ సమక్షంలోనే ఆయన అధికార పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. భూమా కిషోర్ రెడ్డితో పాటు ఆయన అనుచరులు భూమా వీరభద్రారెడ్డి, గంధం భాస్కర్ రెడ్డి, అంబటి మహేశ్వర్ రెడ్డి, పలువురు స్థానిక బీజేపీ నాయకులంతా కూడా ఒకే తాటిపైకి వచ్చి అధికార పార్టీకి జైకొడుతూ కండువాలు కప్పుకున్నారు. దీంతో తెలుగుదేశం పార్టీ, బీజేపీ, pawankalyan, జనసేన వీళ్ళందరూ కలుస్తారు, ఏదో పొడుస్తారు అనుకున్న తరుణంలో ఒక్కసారిగా ఈ ఫిరాయింపులన్నీ కూడా ఊహించని ట్విస్ట్గా మాత్రం కనబడుతున్నాయి. ఏదేమైనప్పటికీ మరింత కాలంలో ఇక రాబోయే కొద్ది రోజుల్లో చాలా బడా నాయకులు, బడా వ్యక్తులు కూడా అధికార పార్టీ తీర్థం పుచ్చుకునేందుకు సిద్ధంగా ఉన్నట్టుగా తెలుస్తుంది. ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టి షేర్ చేయండి.